అతను తీసుకొచ్చండి, మీరు కూర్చోండి సార్.
ప్రసాద్ వచ్చాడా?
పక్కన.
అందరికీ నమస్కారం అండి. బాపట్ల జిల్లా రేపల్లె మండలం చెందిన చిక్కాల సుమన్ అనే అతను 2006 నుంచి హోంగార్డుగా విధులు నిర్వర్తిస్తున్నాడు. అతను చెడు వ్యసనానికి లోనై స్పెషల్ టాస్క్ ఫోర్స్ అని చెప్పుకుంటూ వైన్ షాపుల వాళ్ళకి, బెల్ట్ షాపుల వాళ్ళకి ఆన్లైన్లో గూగుల్ ద్వారా సెర్చ్ చేసి పంచాయతీ ప్రెసిడెంట్ ద్వారా, వేరే వాళ్ళ ద్వారా కాంటాక్ట్లు తీసుకుని వాళ్ళని బెదిరింపులకు గురి చేసి డబ్బులు వేయకపోతే మేము టాస్క్ ఫోర్స్ వాళ్ళము మిమ్మల్ని జైల్లో పెట్టిస్తాము, లేకపోతే మీ వైన్ షాప్లన్నీ బ్యాన్ చేపించేసి సీజ్ చేపిస్తామని చెప్పేసి భయభ్రాంతులు గురి చేసి డబ్బులు తీసుకుంటున్నాడు. అయితే అదే విధంగా 19వ తారీఖు జనవరి నెల 2025 తారీఖున తాళ్ళపాలెం సంబంధించిన వసుధ వైన్స్ అనే వారికి కూడా ఇదే విధంగా కాల్ చేసి, మేము స్టేట్ టాస్క్ ఫోర్స్ నుంచి వచ్చినాము, మాకు డబ్బులు ఇవ్వాల్సింది కానీ కాల్ చేయగా వాళ్ళు భయభ్రాంతులకు గురయ్యి అదేవిధంగా అతనికి 6,000 రూపాయలు అమౌంట్కి ట్రాన్స్ఫర్ చేయడం అనేది. తీరా విచారించగా ఎటువంటి టాస్క్ ఫోర్స్ వాళ్ళు రాలేదని చెప్పేసి వాళ్ళు పోలీసు వారిని ఆశ్రయించగా దర్యాప్తు చేసి చిక్కాల సుమన్ అనే అతను ఈ రకంగా చేస్తాడని అతన్ని దర్యాప్తులో తేలడం వల్ల పోలీస్ స్టేషన్ తీసుకొచ్చి అతన్ని క్రైమ్ నెంబర్ 46/25 క్రైమ్ నెంబర్లో అరెస్ట్ చేసి రిమాండ్ చేయడం అనేది. టాస్క్ ఫోర్స్ వారు ఇలా ఫోన్ చేసి బెదిరింపులకు గురి చేసి ఎవరు డబ్బులు అడగరు. ఎవరైనా సరే ఇటువంటి చర్యలకు పాల్పడితే కఠినమైన చర్యలు తీసుకోబడతాయి. Thank you.